Hello friends, welcome back to my channel. ఈ మంట వినాయకుడు చాలా అందంగా ఉంది. చాలా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ సైడ్ సర్పాలు వచ్చినాయి, అటు ఇటు జంతువులు వచ్చినాయి. కానీ ఈ వినాయకుడు ఇంకా పని అవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, వెనక సర్పాలకు పైన పైన మట్టి పోసిండ్రు, పక్కకు జంతువులకు పైన పైన కోటింగ్ ఇచ్చిండ్రు. మొత్తానికి కాలే ఫ్రెండ్స్. వినాయకునికి పంచ ఇంకా అవ్వలేదు. చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చేతులు కాళ్ళు చేసారు, మంచిగా చేసారు. కానీ పంచ చేయలే, ఇంకా ఫినిషింగ్ టచ్ చేయలేదు ఫ్రెండ్స్ దీనికి. వినాయకుడిని చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మొత్తం గడ్డి తో చేసిన ఫ్రెండ్స్. గడ్డితోనే ఆకారం చేసి దానికి మట్టి వేసారు. దీనికి సపోర్టు కట్టెలు కట్టెలు ఉంచిన ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కలుతుంటేనే సపోర్ట్ వచ్చింది దీనికి. వినాయకుడు చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. దీని బడ్జెట్ సుమారు 45,000 అంటున్నారు ఫ్రెండ్స్. అనేక హైలైట్ ఉన్నది. చాలా అంటే చాలా అందంగా ఉంది. సైడ్కు జంతువులు, పక్క సర్పాలు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి.